మాది బసాపురంలో నీళ్ళు, అది ఫ్లాట్లలో ఉండం సారు, నీళ్ళే లేవు తాగేకి. మాకు దానికలే నీళ్ళు అడిగిన దానికి రెడ్డి మామేం డ్యామ్లకు పోయి ఉచ్చలు పోతామా, మీరు ఎట్లా అడుగుతారే, మా మేము డ్యామ్లకు పోయి ఉచ్చలు పోతామా అంటారు సార్. ఇదే మాకు రాజురెడ్డి ఉచ్చలు పోయి పోతామా డ్యాంలో పోయి, నీళ్ళు బాగలేవు సార్, తాగేకి లేవు, మా పిల్లలు బెంగళూరులో ఉండరు, మాకు ఎవరు లేరు అంటే ఏం చేస్తాం, అట్లే వస్తాం నీళ్ళు, మేమేం చేస్తాము, మాకు కరెంటు లేదు,
ఏమన్నాడు ఏమన్నాడు నువ్వు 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 ఆ రెడ్డి నీ నీళ్లు అడిగినప్పుడు డ్యామ్ లోకి పోతే ఉచ్చల పోద్దుమా మీకు నీళ్లు వస్తాయంటే మీరందరూ గ్రామస్తులు చెప్పాలి, మేమందరూ ఒక్కసారి ఉచ్చల పోతే కొట్టుకొని పోతారు మీరంతా అని చెప్పాల్సిందే.
కరెంట్ లేదు, కరెంట్ లేదు, అక్కడే కరెంట్ లేదు. దిమాలో పాము కానీ వస్తుంది, దిమాలో పాము చూస్తాం పట్లనా, అస్సలు కరెంటే లేదు. కంబాలేం జండి పూడ్చారు, కరెంట్ లేదు. కరెంట్ అంటే ఇంకా ప్రభుత్వం వచ్చినా కరెంట్ వేపిస్తారంట. మరి ఐదేళ్ళు ఉంటే ఎక్కడ పోయిండ్రు ఏం కాదు.
ఉండు, ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు. ఇప్పుడు మీ అందరికీ ఒకటే మాట చెప్తా ఉన్నా, మంచినీళ్ళ సమస్య కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొచ్చి మీకు సరిచేసే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే పాములు వస్తున్నాయి, కరెంట్లు లైట్లు లేవు అంటున్నారు, మీకు అందరికీ లైట్లు వేయించి మిగతా సమస్యలన్నీ తీర్చుకుంటాను. అలాగే వర్షం ఎక్కువగా ఉంటే మీరందరూ వెళ్ళాలి కాబట్టి దయచేసి కంగారు పడకండి. నా పేరు డాక్టర్ పార్థసారథి. నేను తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల వైపు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను. నన్ను కమలం గుర్తు మీద ఓటేసి ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఒక్కసారి ఆశీర్వదించండి. తప్పనిసరిగా మీ ఊర్లో ఉన్న నీళ్ల సమస్య అయినా, ఆ ఎస్సీ కాలనీకి ఇప్పుడే వెళ్ళొచ్చాను నేను వ్యక్తిగతంగా. ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి పట్టాల సమస్య అయినా సరే, రోడ్లు డ్రైనేజీలకు సంబంధించిన సమస్య అయినా సరే, మరేదైనా సమస్య ఉంటే కూడా తప్పనిసరిగా దాన్ని తీర్చి ఈ ఊరికి మంచి చేసే ప్రయత్నం చేస్తాం. అలాగే బ్రిడ్జి దగ్గర వర్షం వస్తే ఇబ్బంది అని చెప్తున్నారు, దాన్ని కూడా సరిచేసే ప్రయత్నం చేస్తాను. చిట్ట చివరిగా నేను మళ్ళీ ఎలక్షన్ల తర్వాత మీ దగ్గరికి వస్తాను. తప్పనిసరిగా మీరు మంచి మెజారిటీ ఇవ్వండి, మీ గ్రామాన్ని నేను దత్తత తీసుకుంటానని మీకందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఎక్కడ భయపడద్దు, ఏమి చేయొద్దు. కానీ నేను దత్తత తీసుకోవాలంటే మీ ఊర్లో పెద్ద మెజారిటీ నాకు ఇవ్వాలి. ఏ ఊర్లో పెద్ద మెజారిటీ వస్తే ఆ ఊరిని దత్తత తీసుకోవాలి. కాబట్టి మీరు పెద్ద మెజారిటీ ఇచ్చి నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
అన్నా, మాకి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మన ఎస్సీ, బీసీ, మైనారిటీ వర్గాల గురించి అసలు పట్టాల సమస్య గురించి పాము కాటుకి గురైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంతవరకు డ్రైనేజీ వ్యవస్థ కానీ మరియు మాకు నీటి సమస్య కానీ తీర్చే నాదుడు అసలు లేడు. అడిగితే అది చేస్తాం ఇది చేస్తాం అని ఓట్లు కానీ అడుక్కుంటారు కానీ ఇంతవరకు చేసే నాదుడు లేడు మాకు. ఎస్సీలకు ఇంతవరకు పట్టాలు గత ప్రభుత్వంలో సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇస్తామని హామీ ఇచ్చినాడు. కానీ ఇంతవరకు మాకు ఐదు సంవత్సరాల నుంచి మొన్న ఇంటింటి ప్రోగ్రాంకి ఇస్తానని ఇంటింటి ప్రోగ్రాంకి ఇస్తాను ఇంతవరకు మనతో మాటలు కూడా మాట్లాడలేదు.
ఏది ఏమైనప్పటికీ కూడా ఇంకా సాయిప్రసాద్ రెడ్డి గురించి మర్చిపోండి. సాయిప్రసాద్ రెడ్డి ఇంకా నాలుగు రోజులే ఎమ్మెల్యే. ఆయన గురించి మనకెందుకు? మీరందరూ ఆశీర్వదిస్తే నాలుగు రోజుల తర్వాత నేను ఎమ్మెల్యే. కాబట్టి ఎవరు భయపడద్దు. మీ పట్టాల సమస్య, మీ పట్టాలకు సంబంధించిన సమస్య ప్రైవేటు భూములంట, వాటిని కొని ఇవ్వాల్సిన అవసరం ఉందంట. నేను కలెక్టర్తో మాట్లాడతాను, అధికారులతో మాట్లాడతాను.
మన ఊరి నుంచే భూమి ఇచ్చింది మళ్ళా పని చెప్పు కదా, ఆ చెరువు నుంచి నీళ్ళు కావాలి మాకు. ఏ ఉండు ఉండు మునే ఉండు అన్నా.
నేను ఎందుకంటే మనం ఆదోనికి మంచినీళ్ళు ఇవ్వడానికి మనం భూములు ఇచ్చాం, మనం దానికి పట్టాలు వేయగా అడుగుదాం. ఆ కలెక్టర్ను మాట్లాడి ఈ పట్టాల సమస్యని
భూమి ఆ భూమి ఇచ్చినాం కదా, అక్కడి నుంచి డ్యామ్ నుంచి నీళ్ళు ఇవ్వాలి, ఆ ట్యాంక్ నుంచి ఇప్పుడు నీళ్ళు ఇవ్వాలి.
ఇప్పుడు ఊరంతా ఆదోనంతా మీరు నీళ్లు ఇస్తా ఉన్నారు, మీ ఊరికి అక్కడి నుంచి నీళ్లు ఇవ్వడానికి ఏమి ఇబ్బంది కదా? ఓ ఆదోనికంతా నీళ్లు ఇచ్చేది మీరే, మరి ఇక్కడే ఉన్న ట్యాంకులోంచి మీ ఊరికి నీళ్లు ఇవ్వకపోతే ఎలా? ఏం ఇబ్బంది పడద్దండి. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే నీళ్ల ట్యాంక్ నుంచి మీకు కొళాయిలు ఇప్పించి అక్కడి నుంచి ఇంటింటికి కొళాయి ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. ఈ పట్టాల సమస్య తప్పనిసరిగా అధికారులతో మాట్లాడతాను, కలెక్టర్తో మాట్లాడతాను. దీన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుంది, వాళ్ళు ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డబ్బులు ఇస్తానంటే ప్రభుత్వం దగ్గర నుంచి డబ్బులు ఇప్పించైనా సరే కొని మీకు పట్టాలు ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. లేకపోతే ఆల్టర్నేటివ్ ఏముందో కూడా తప్పనిసరిగా పేదలకు న్యాయం చేసే పని మీకు చేస్తానని హామీ ఇస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇప్పటిదాకా మీకు సైకిల్ గుర్తుకి ఓటేసే అలవాటు ఉంటుంది, కానీ నన్ను గెలిపించాలంటే కూటమిలో మూడు పార్టీలు కలిపి పోటీ చేస్తున్నాం కాబట్టి నన్ను గెలిపించాలంటే కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి.
మీకు ఈ ఎన్నికల్లో రెండు ఓట్లు ఉంటాయి, రెండు మిషన్లు ఉంటాయి. ఒక మిషన్ లో కమలం పువ్వు గుర్తుంటుంది, దాని మీద నొక్కేయాలి. ఇంకొక మిషన్ లో సైకిల్ గుర్తుంటుంది, దాని మీద నొక్కేయాలి. ఇలా రెండు పార్టీలకు రెండు గుర్తులకి ఓట్లేసి మీరు గెలిపించాల్సిన అవసరం ఉంటుంది. మీరెవ్వరు కూడా ఆలోచన చేయొద్దు, ఎందుకంటే బసాపురాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు మీరు ఎమ్మెల్యే సాయి ప్రసాద్కి రెడ్డికి ఓట్లేసి గెలిపించినారు. మీ ఊర్లో పదేళ్లుగా ఒక్క పనైనా చేసినాడా అని అడుగుతా ఉన్నా. పదేళ్లుగా ఒక్క పని కూడా చేసిన చేయని వాడు మళ్ళీ ఈ ఊరికి ప్రచారానికి వస్తే ఏం చేయాలా? ఈ చెట్టు కట్టేయాలా లేదా చెప్పండి? కట్టేయాలా లేదా? అరే ఎమ్మెల్యే అయినావు, మీ మీ మీరు ఓట్లేస్తే ఎమ్మెల్యే అయినాడు, మీరు ఓట్లేస్తే అధికారం వచ్చింది, మీరు ఓట్లేస్తే మీసాలు తిప్పుతా ఉన్నాడు, పని ఎక్కడ చేశావు సాయిప్రసాద్ రెడ్డి అని అడగాల్సిందా లేదా? మళ్ళీ మూడు సార్లు ఓట్లేసి గెలిపించినా కూడా పనులు చేయనోడిని అసలు పులిమేరల్లో ఆపాల్సిన అవసరం ఉందా లేదా? ఆపాల్సిన అవసరం ఉందా లేదా? ఏ మొహం పెట్టుకుని ఊర్లోకి వస్తావు? ఏమడిగి ఏం అర్హత ఉందని నా ఓట్లు అడుగుతావని చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? పెద్ద ఆయన నువ్వు చెప్పాలబ్బా, పెద్ద మనుషులు న్యాయం చెప్పాలి కదా. మనం ఊరుకుండే కొద్దీ కూడా నేనే గొప్పవాడిని, నీ ఊరుకుండే కొద్దీ కూడా నేనే చాలా పెద్ద ఎమ్మెల్యేని అంటే ఎట్లా? ఆడవాళ్లకు మరుగుదొడ్లు లేవంట, ఎంత అన్యాయం అండి. ఇప్పుడు నేను నాకు చాలా చోట్ల చెప్తున్నారు ఆడవాళ్లకు మరుగుదొడ్లు లేవని. నేను పోయి అక్కడ చూస్తే ఐదు వేల మరుగుదొడ్లు కట్టించామని చెప్పి బిల్లు చేసి డబ్బులు కొట్టేశాడు ఎమ్మెల్యే. మరుగుదొడ్ల మీద కూడా డబ్బులు కొట్టేసి ఎమ్మెల్యేని నిజంగా మీరు ఏ రకంగా చూడాలో అర్థం చేసుకోవాల్సింది. ఈసారి ఇంకో ఐడియా కూడా ఇస్తాను, ఈసారి వస్తే పేడ కొట్టండి మొహం మీద. ఏ మరుగుదొడ్లు కూడా కట్టలేవు, డబ్బులన్నీ తీసుకుని మింగేసినామని. ఇంకా చెప్తున్నాడంట, నేను ఎన్నికల్లో ఓడిపోతానని అర్థమైపోయింది. ఎన్నికల్లో ఓడిపోయే సందర్భంలో చివరి అస్త్రం ఏమిటి? ఓటుకు ఐదు వేల రూపాయలు ఇచ్చి కొనేస్తానంటున్నాడంట. ఏమయ్యా, పదైదేళ్లు పని చేయలేదు, జనాలు చీచీ కొడతా ఉన్నారు, నువ్వు ఇప్పుడు ఐదు వేల రూపాయలు ఇస్తే ఊరిలో ఓట్లేస్తారా అని సూటిగా అడుగుతా ఉన్నా. ఆలోచన చేయండి. నేను ఇంకో ఐడియా కూడా చెప్తా మీకు. ఆయన ఐదు వేలు ఇస్తానంటున్నాడు కదా, మీరందరూ కూడా పదివేల రూపాయలు అడగండి.
ఓటుకు ఐదు వేలు పదివేల రూపాయలు ఇచ్చుకుంటున్నాడంటే ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులన్నీ? ఆలోచన చేయి. ప్రభుత్వాలు డబ్బులు మనకు పంపిస్తా ఉంటే వాటిని మీకు చేర్చకుండా కొట్టేసి మూటల మూటలుగా ఇంట్లో పెట్టుకున్న డబ్బులే ఈ రోజు ఎన్నికల్లో తీస్తున్నాడా లేదా పెద్ద ఆయన? పెద్దమ్మ నువ్వు చెప్పాలా, నీకు పట్టాలు ఇవ్వకుండా, నీకు నీళ్లు ఇవ్వకుండా, నీకు మరుగుదొడ్లు ఇవ్వకుండా అవన్నీ కొట్టేసిన డబ్బులు కదా ఈ రోజు ఎన్నికల్లో ఐదు వేలు పదివేలు పంచుతానన్నాడు. అందువల్ల ఆ డబ్బులన్నీ మీవే, ఆ డబ్బులన్నీ మీవే. కాబట్టి పదివేల రూపాయలు ఓటుకు తీసుకోండి, ఓటు నాకేసేయండి. అర్థమైందా? డబ్బులు ఎక్కడ, ఓటు ఇక్కడ. డబ్బులు ఎక్కడ, డబ్బులు ఎక్కడ, అంతే. ఎందుకంటే మీ డబ్బులే కదా. కొంచెం ఎలక్షన్లో కక్కిద్దాం కొద్దిగా, ఏంపా కక్కిస్తామా? కక్కిచ్చి డబ్బులు తీసుకొని పదివేలకు తగ్గకుండా ఏమని చెప్పండి. తర్వాత నాకు ఓట్లు వేస్తే నేను ఎమ్మెల్యే అయిన వెంటనే వచ్చి మీ మంచి మెజారిటీ ఇవ్వండి, పెద్ద మెజారిటీ ఇవ్వండి. నేను చెప్పాను, మెజారిటీ ఇస్తే మీ ఊరిని దత్తత తీసుకుంటానన్నా. దత్తత తీసుకోవడం అంటే ప్రతి నెల రావాలా, దత్తత తీసుకోవడం అంటే ఇక్కడ ఒక రోజు రెండు రోజులు ఉండాలా, దత్తత తీసుకోవడం అంటే మీ ఇళ్లలో భోంచేయాలా, దత్తత తీసుకోవడం అంటే రాత్రిళ్ళు ఏదో గుడిసెలో పడుకోవాలా, దత్తత తీసుకోవడం అంటే నరేంద్ర మోదీ దగ్గరికి పోయి డబ్బులు తెచ్చి మీ ఊరికి ఖర్చు పెట్టాలా, దత్తత తీసుకోవడం అంటే అక్కడి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి పైప్ లైన్లు దగ్గరుండి వేయించాలా, దత్తత తీసుకోవడం అంటే మీకు బ్రిడ్జి కట్టించాలా, దత్తత తీసుకోవాలంటే అమ్మ అక్క అందరికీ కూడా ఇబ్బంది లేకుండా మరుగుదొడ్లు కట్టించాలా. అయ్యా నేను ఇన్ని చెయ్యాలంటే మీరు నాకు ఓటు వేయాలా లేదా అని సూటిగా అడుగుతా ఉన్నా, నాకు మెజారిటీ ఇవ్వాలా లేదా అని సూటిగా అడుగుతా ఉన్నా, పెద్ద మెజారిటీ ఇవ్వాల్సిందా లేదా అని అడుగుతా ఉన్నా. అమ్మ ఇచ్చేస్తారంట, అమ్మ అక్క మీరు చేసుకోండి, మీరు భక్ష్యాలు రెడీ చేసుకోండి, దత్తత తీసుకొని వచ్చేస్తా ఉన్నా నేను. బ్రహ్మాండంగా భక్ష్యాలు చేసుకొని తిన్నాం, ప్రతి ఇంట్లో భోంచేస్తా, ప్రతి ఇంట్లో పడుకుంటా. ఒక్కసారి ఒక్కసారి నేను దత్తత తీసుకుంటే పట్టాలు నడుచుకుని వస్తాయి, మీ ఇంట్లో వచ్చి పడతాయి, ఏం భయపడద్దు. మీ పని అంతా కూడా నాకెంత మెజారిటీ ఇస్తారని దాని మీదే పెట్టండి. కమలం పువ్వు కనపడితే నొక్కేయండి, సైకిల్ పువ్వు సైకిల్ గుర్తు కనపడితే నొక్కేయండి. నొక్కే పనిలో మీరుండండి, మిగతా పనులు నేను చూసుకుంటా.
శ్మశాన వాటిక అస్సలు లేదు, శ్మశాన వాటికి అస్సలు లేదు.
అన్న గుర్తు చేస్తాను శ్మశానం అని. అయ్యా నేను ఇక్కడ కూర్చు కూర్చుంటే శ్మశానం దాని అంతకదే ఏర్పాటైపోద్ది, ఏం కంగారు పడద్దండి, టెన్షనే పడద్దు, ధైర్యంగా ఉండండి. మీ ఊరిని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకొని, తమ్ముడు అన్నాడు మోడల్ చేయండి అన్నా అన్నాడు. అయ్యో మోడల్ కాదు తాటి చేస్తాం, ఏమి కంగారు అక్కర్లేదు. మీరు మీరేం పనిలో ఉండాలా? ఓటా మెజారిటీయా? ఆ పెద్ద మెజారిటీ ఇచ్చే పనిలో మీరుండాలా? అయ్యా ఇన్ని పనులు చేయాలంటే మీ ఊర్లో మిగతా వాళ్ళు కూడా మాట్లాడుకోండి. అరాకొర ఎవరన్నా ఉండి నేను ఆ పార్టీకి ఓటేస్తానంటే పిచ్చోడు లాగున్నావు, మన ఊరు బాగుపడద్దా, మన ఊరు బాగు కోసం ఒక్క ఓటు వేయాలా, బుద్ధి ఉందా లేదా నీకని పెద్దవాళ్ళందరూ మాట్లాడుకోవాలా? ఊరికి అన్యాయం చేసేవాడికి ఓటేస్తామా, ఊరిని దత్తత తీసుకునేవాడికి ఓటేస్తామా అని మాట్లాడుకోవాలా లేదా అని మిమ్మల్ని అందరినీ కూడా ప్రశ్నిస్తా ఉన్నా. అయ్యా ఊరంతా ఒకటి కండి, ఊరంతా ఒక మాట మీదకి రండి, ఊరంతా ఒక తాటి మీదకి రండి, ఊరంతా కూడా ఒకేసారి ఓటేయండి, ఒకరికే ఓటేయాల్సిందిగా మీ ఊరిలో ఉన్నటువంటి అన్ని పార్టీల జనాల్ని, చివరికి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల్ని కూడా నేను అభ్యర్థిస్తా ఉన్నా, కలిసి రండి. ఊరిని బాగు చేసుకోవడం తప్ప మీకు ఇంకేమన్నా ఘనకార్యం ఉందా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అని అడుగుతా ఉన్నా. అయా ఊరు బాగుపడతాదంటే, ఊరికి నీళ్లు వస్తాయంటే, అక్కా చెల్లికి మరుగుదొడ్లు వస్తాయంటే, పట్టాలు వస్తాయంటే, ఇక్కడ బ్రిడ్జ్ వస్తుందంటే ఓటెయ్యలేరా అని మొహం మీద అడగండి. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఒప్పించండి. వాళ్ళందరినీ తీసుకొని వచ్చి మీరే దగ్గరుండి ఓట్లు వేయించి పెద్ద మెజారిటీ ఇవ్వాల్సిందిగా తెలియజేస్తూ మీకందరికీ రెండు చేతులు ఎత్తి వేడుకుంటూ సెలవు తీసుకుంటామని. అదే అదే సందర్భంలో సైకిల్ గుర్తుకు నాగరాజు గారికి, కురబ నాగార కురబ నాగరాజు గారికి మనం అందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి ఎంపీగా గెలిపించాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్తే.